ఆ విద్యా విధానం చేసేటువంటి ఇవన్నీ కూడా ఇది నిజమైనటువంటిది అని చెప్పి మాస్టర్ గారు తన యొక్క ఆ ప్రసంగం అనేటువంటిది అక్కడ ముగించారు. ఇంకా ఈ విద్యను గురించి మాస్టర్ గారు చాలా దేశాల్లో చాలా చోట్ల ఎవరెవరైతే అక్కడ అడిగారో, ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటిది ఏమిటంటే ఈ హీలింగ్ అనేటువంటి దాని గురించి, ఎడ్యుకేషన్ అనేటువంటి దాని గురించి చాలా చోట్ల వాళ్ళు ఇంకా ఇంకా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనేటువంటిది జిజ్ఞాస కల వాళ్ళు చాలామంది తయారవుతున్నారు. అందుకని ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు దీని గురించి చెప్పమని అడుగుతూ ఉంటారు. మాస్టర్ గారు అంటే వాళ్ళు వెళ్తే ఆటోమేటిక్గా పెద్దవాళ్ళు వెళితే వాళ్ళని అడుగుతూ ఉంటారు, తెలుసు ఇలా ఉన్నటువంటి వాళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి వచ్చారంటే అడుగుతుంటారు అనమాట. అందుకని మాస్టర్ గారిని కూడా ఇవి ఈ విద్య అనేటువంటి విషయాన్ని గురించి చాలామంది చాలా చోట్ల అడిగితే ఆయన వేరు వేరు చోట్ల వీటి గురించి ప్రసంగాలు అనేటువంటి చేశారు. అందులో ఇప్పుడు ఇంకో ప్రసంగం కూడా మనం మాస్టర్ గారు ఇచ్చినటువంటిది education in the new age, అంటే ఈ నవీనమైనటువంటి యుగంలో ఎడ్యుకేషన్ అంటే విద్యా విధానం అనేటువంటిది, విద్య అనేటువంటిది ఎలా ఉంటుంది దాని గురించి చెప్పమని నా అడిగినటువంటి ప్రసంగం అది కూడా మనం ఒకసారి చెప్పుకుంటాం. మాస్టర్ గారు ఎప్పుడు కూడా అలా మొదలెడతారు. Today I am expected to speak something about the education the modern age. అది ఆయన చేసేటువంటిది. As many of you know, the awareness of the modern age is inaugurated by the masters of wisdom with the various aspects that are characteristic to it. ఈ మోడర్న్ ఏజ్ అనేటువంటిది నవీనమైనటువంటి యుగం, నవీనమైనటువంటి కాలం అనేటువంటిది దీనికి సంబంధించినటువంటిది ప్రారంభించింది ఈ మాస్టర్స్ ఆఫ్ విజ్డమ్, అంటే ఈ విజ్ఞానాన్ని గురించి పరమ గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ప్రారంభించినటువంటిదే. అనేకమైనటువంటి విషయాలు ఈ జ్ఞానానికి సం విజ్ఞానానికి సంబంధించినటువంటి వాటిని ఆధునికమైనటువంటి కాలంలో ఉన్నటువంటి వాళ్ళకి అందించడం ఎలా చేయాలనేటువంటిది వాళ్ళు ప్రారంభించారు.
Education is one aspect, the spiritual science is second aspect, and the ancient wisdom is the third aspect. ఇందులో విద్య అనేటువంటిది మొట్టమొదటి అంశం వాళ్ళు ఇచ్చినటువంటి దీంట్లో టీచింగ్స్లో. తర్వాత రెండోది స్పిరిచువల్ సైన్స్, ఆధ్యాత్మిక విద్య, ఆధ్యాత్మ విద్య అనేటువంటిది రెండవది. మూడవది ఏమో ఏన్షియంట్ విజ్డమ్, అంటే సనాతనమైనటువంటి విజ్ఞానం అనేటువంటిది ఒకటి. These three aspects have been brought to light by the masters of wisdom during the nineteenth and the twentieth centuries. పంతొమ్మిదవ శతాబ్దంలోనూ ఇరవయో శతాబ్దంలోనూ ఈ పరమగురువులైనటువంటి వాళ్ళు ఈ మూడు అంశాల గురించినటువంటిది అంతా కూడా బయటికి తీసుకొచ్చి అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చినటువంటిది చేశారు. As many of you know that towards the end of the nineteenth century there was a very big spiritual revolution inaugurated by the masters of wisdom through their mouthpieces called Madam Helena Petrovna Blavatsky. అది end of the nineteenth century, పంతొమ్మిదవ శతాబ్దం చివరిలో ఈ పరమగురువులు ఏం చేశారంటే ఆ పెద్ద రెవల్యూషన్ అంటే పెద్ద విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకొచ్చారు. స్పిరిచువల్ రెవల్యూషన్ స్పిరిచువల్ రెవల్యూషన్ అనేటువంటి దాన్ని ఇనాగ్రేట్ చేశారు, ప్రారంభం చేశారు. ఎవరి ద్వారా ప్రారంభం చేశారంటే వాళ్ళ యొక్క మౌత్ పీస్, అంటే వాళ్ళకి బయటికి వాళ్ళ యొక్క దీనిగా వాక్కుగా పనిచేసినటువంటి మేడం హెలీనా పెట్రోవా బ్లావట్స్కీ అనేటువంటి ఆవిడ ద్వారా ముందు ప్రారంభమైంది. As the light is being carried into the present century, we discover a wonderful bridge between the ancient and modern culture being built till till now, beginning with Blavatsky as the first pillar of the bridge and Alice Bailey as the second pillar of the bridge. ఈ ఈ ఈ రకంగా ఈ ఇది ఇప్పుడున్నటువంటి శతాబ్దం అనేటువంటి దాంట్లో కంటే ఇరవయో శతాబ్దం, నైన్టీన్త్ సెంచరీ ప్రారంభమైనటువంటిది ఇరవయో శతాబ్దంలో కూడా అది కొనసాగడం అనేటువంటిది జరిగింది. జరిగి అప్పుడు ఒక రకమైనటువంటి మంచి ఒక ఒక వారధి అనేటువంటిది ఏర్పడడం జరిగింది. దేని మధ్య వారధి అంటే ఆ ప్రాచీనమైనటువంటి దానికి ఆ నవీనమైనటువంటి దానికి మధ్యలో ఒక చక్కటి వారధి అనేటువంటిది ఒక ఏర్పడడం జరిగింది. ఆ వారధికి మొదటి స్తంభం ఎవరంటే మేడం బ్లావట్స్కీ అన్నారు, రెండవ స్తంభం ఎవరంటే ఆలిస్ బెయిలీ అని చెప్పారు. అలా ప్రారంభమైంది. As you know, a bridge that links the two banks of a river that establishes communication across the river will have many pillars before the completion of the bridge is made.
ఆ బ్రిడ్జి పూర్తిగా వంతెన వారధి పూర్తిగా నిర్మాణం అయ్యే లోపల ఆ నదికి అటుపక్క నుంచి ఇటుపక్కకి ఒకవైపు నుంచి ఒకవైపుకి రాకపోకలు అనేటువంటి జరగాలంటే దానికి ఆ బ్రిడ్జ్ ఆ వంతెన వారధి కట్టాలి. వారధి కట్టాలంటే ఒక ఒకటి రెండు పిల్లర్స్ కావు, ఇంకా పిల్లర్స్ మధ్యలో చాలా వస్తూ ఉంటే చాలా అవసరం అవుతూ ఉంటుంది అని చెప్పేసి. Till now two pillars have been built and this attempt of Masters of Wisdom will continue until the building of the bridge is complete. ఈ వారధి పూర్తిగా నిర్మాణం ఈ ప్రా ఈ ఈ నవీనమైనటువంటి ప్రాచీనమైనటువంటి వాటి మధ్యలో ఉన్నటువంటి వారధి పూర్తిగా నిర్మాణం పూర్తి అయ్యేటువంటిది చేసేప్పటికి మధ్యలో ఇంకా చాలా స్తంభాలు అనేటువంటి దాంట్లో మధ్యలో వస్తాయి. But the but in the meanwhile there will be duration of one or two centuries and generation gap produced between two generations creates the necessity to have another bridge between the two future centuries. అయితే ఇదేమిటంటే ఒక ఒక శతాబ్దంలో పూర్తి అయ్యేటువంటి విషయం కాదు. అందుకని ఇది రెండు మూడు శతాబ్దాలు పట్టేటువంటి పని కాబట్టి దాని మధ్యలో ఆ తరాల మధ్యలో అంతరాలు అనేటువంటివి ఏర్పడతాయి, జనరేషన్ గ్యాప్స్ అనేటువంటివి ఏర్పడతాయి ఒక తరానికి ఒక తరానికి మధ్యలో. అందుకని దీని మధ్యలో ఇంకొక బ్రిడ్జి కూడా ఇంకొక ఇంకో వారధి కూడా అవసరమైనటువంటిది వస్తుంది. So before the completion of the present bridge of wisdom, the inauguration of the next bridge will be necessitated by the next generation of people, and it is the duty of already existing generation who have received this communication from the previous generation and who stand on the portion of the bridge that is already completed, and we are there enjoying the fruits of this first portion of the bridge. అందువల్ల దీనిలో ఏంటంటే ఈ మొదట ప్రారంభమైనటువంటి వారధి ఏదైతే ఉందో అది ప్రజెంట్ బ్రిడ్జ్ ఆఫ్ విజ్డమ్ అది పూర్తయ్యే లోపల తర్వాత నూతనంగా వచ్చేటువంటి వారధి ఇంకోటి కూడా దీనికి సపోర్టింగ్గా ఉండేటువంటిది అది కూడా తప్పనిసరిగా రావాల్సినటువంటి అవసరం వస్తుంది. అంటే అది ఎవరు అంటే ఆ తర్వాత తరంలో వచ్చేటువంటి వాళ్ళ ద్వారా అది కూడా నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. అందుకని ఇప్పుడు ఆల్రెడీ మొదట నిర్మాణం అయినటువంటిది ఎవరి ద్వారా జరిగిందో వాళ్ళందరూ కూడా దీంతో ఈ కోఆపరేట్ చేయడం అనేటువంటి చేసి అది కమ్యూనికేషన్ అనేటువంటిది ముందు జనరేషన్స్ తర్వాత జనరేషన్స్కి వచ్చేటువంటి దానికి వాళ్ళు కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అక్కడ నిలవాలి వాళ్ళు. It is our pious duty to see that we do not go into the process of crystallization. అంటే ఏమిటంటే ఈ ఒకటి చేసిన తర్వాత అలాంటివి కొనసాగుతాయనేటువంటి దాన్ని ఒప్పుకోకుండా ఇదే ఇంత ఇంతవరకే ఇదే అసలు అల్టిమేట్ అనేటువంటి దాంట్లో క్రిస్టలైజేషన్ అంటారు, అంటే అది గూడు కట్టుకుపోవడం. అలాంటి దాంట్లోకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలన్నారు. అంటే ఆధ్యాత్మికమైనటువంటి దాంట్లో అది కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఎలాగంటే బ్లావెట్స్కీ గారు ఆవిడ ఆవిడ ఇచ్చినటువంటిది, ఆవిడ ద్వారా వచ్చినటువంటి ఆవిడిచ్చింది బ్రహ్మాండంగా. అంతకుముందు బాహ్య ప్రపంచానికి బ్రహ్మ విద్య అనేటువంటిది అవుటర్ వరల్డ్కి లోకానికి ఇవ్వడం అనేటువంటి ఇంగ్లీష్ భాషలో మొట్టమొదటి ఆవిడ ద్వారా వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఫాలో అయ్యి దాన్ని ప్రచారం చేసేటువంటి ఆ శిష్యులు అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తర్వాత దీని తర్వాత కంటిన్యూయేషన్ ఉంటుంది. అంటే మన మాస్టర్స్ పరమగురువుల యొక్క ప్రణాళిక వాళ్ళు చేసేటువంటిది అక్కడ మధ్యలో అయిపోవడం ఉండదు కదా. అందుకని దాన్ని కొనసాగడం అనేటువంటిది, దానికి నిర్మాణం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ కొంతమందికి ఏమవుతుందంటే అది మళ్ళీ దీన్ని కొనసాగుతుంది, దీనికి ఇంకో రూపంలోకి వస్తుంది అనేటువంటిది ఒప్పుకోవడానికి వాళ్ళకి కొంచెం ఇబ్బంది. ఎందుకని వాళ్ళ మనసుల్లో ఈ గూడు కట్టుకుపోయేటువంటి జరుగుతుంది, క్రిస్టలైజేషన్ అంటారు. అది జరగకూడదు అంటున్నారు. అది జరిగితే ఏమవుతుందంటే ఈ మాస్టర్స్ వర్క్ అనేటువంటి దాంట్లో వీళ్ళు వీళ్ళు పాల్గొనేటువంటి దాంట్లో అది పొరపాటు అవుతుంది, దాన్ని జరగకూడదు. Which people of the various religions have committed in the past. మళ్ళీ పాతకాలంలో చాలా రకాలైన మతాల వాళ్ళు చేసినటువంటి పొరపాటు మళ్ళీ వీళ్ళు చేసిన వాళ్ళు, ఇది మతం కాదు అసలు. అలాంటిది దీన్ని కూడా అలాంటిది చేసేసి పొరపాటు చేస్తారనుకోండి, మళ్ళీ అక్కడ ఆగిపోతుంది, మానవజాతికి ముందుకు రాదు అది. To that effect the masters inaugurated many local institutions through many names. For example, Theosophical movement, which is the mother of all the present spiritual movements, including arcane schools and the various other pious institutions of the present. అందుకని మాస్టర్స్ ఆఫ్ విజ్డమ్, ఈ మాస్టర్స్ అందరూ కూడా ఏం చేస్తారంటే దీనికోసం అని చెప్పి థియోసాఫికల్ మూమెంట్ అంటే దివ్య జ్ఞానం అనేటువంటి ఒక దీన్ని తీసుకొచ్చి దాని ముందుకు వెళ్ళేట్టుగా ఒక విధానాన్ని దాన్ని ఇచ్చారు. అది తర్వాత వచ్చినటువంటి అనేకమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ వాటన్నిటికీ కూడా మదర్ ఆఫ్ the ఇన్స్టిట్యూషన్స్గా నిలిచిందనమాట జరిగినటువంటిది. By mentioning Theosophical movement I do not mean the Theosophical Society only. మళ్ళీ దాన్ని కూడా క్లియర్గా చెప్పారు. థియోసాఫికల్ మూమెంట్ అంటే ఆ రకమైనటువంటి ఒక దివ్య జ్ఞానం అనేటువంటి ఒక ఒక దాన్ని తీసుకొచ్చి అందరికీ అందరికీ అందేట్టుగా చేశారు. అది ఒక సొసైటీకి మాత్రమే పరిమితమైంది కాదు. అందుకని తర్వాత వచ్చింది థియోసాఫికల్ సొసైటీ. అందుకని అలాగే థియోసాఫికల్ సొసైటీ గురించి కానీ నేను చెప్పేది థియోసాఫికల్ మూమెంట్, దివ్య జ్ఞానం అనేటువంటి ఒకటి ఉంది అని దాని అందరూ తెలిసి తెలియజేయాలనేటువంటి ఒక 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 విధానం, ఒక ప్రయత్నం వాళ్ళు ప్రయత్నం చే ప్రారంభం చేసింది. I mean all the spiritual movements that are shared the duty of transmitting the light to the of the masters.
పరమ గురువులు ఇచ్చినటువంటి ఈ ఈ వెలుగుని అందరికీ కూడా మానవ జాతికి అందించాలనేటువంటిది చాలామంది చాలా రూపంలో చాలా దీంట్లో ఉన్నటువంటిది ఉన్నాయి. అవన్నీ కూడా కలిసి అని అర్థం కానీ ఒక థియోసాఫికల్ సొసైటీ ఒకటే అని అర్థం కాదని చెప్తున్నారు అనమాట. For example, Theosophical Society, the United Lodge of Theosophists, and about the fifty-six leading spiritual movements in the world that exist at present, and of all the movements everyone serves its purpose. And Theosophical Society తర్వాత ఈ ఈ థియోసాఫికల్ సొసైటీ తర్వాత వచ్చినటువంటిది యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియాసఫిస్ట్ అని. ఇవే కాకుండా ఇంకా చాలా ఆరు వందల దాకా ప్రపంచంలో ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఇవన్నీ కూడా ఎందుకంటే ఆ పరమగురువులు ఇచ్చినటువంటి సనాతనమైనటువంటి విజ్ఞానాన్ని అందరికీ కూడా అందించడం అనేటువంటిది వాళ్ళ ద్వారా జరుగుతున్నటువంటిది. అందుకని ఇవన్నీ కూడా వేరు వేరు కావు, మళ్ళీ అందులో పొరపాటు పడకూడదు. లేకపోతే ఏమవుతుందంటే ఈ మా మాయ చాలా గొప్పది, ఇంకా ఇంక దీని ద్వారా జరుగుతుంది, మిగతా కావనేటువంటి అజ్ఞానం మళ్ళీ పడిపోతే మళ్ళీ మతాలలాగే అయిపోతాయి అంటున్నారు మాస్టర్ గారు. But again, once again proves the truth that a movement to transmit wisdom and an institute, however original it may be, it has no importance of its own except serving the purpose of transmitting the light. And each institution is like a page in the calendar. అందుకని ఏ రకమైనటువంటి ఇన్స్టిట్యూట్ వచ్చినా అది క్యాలెండర్లో ఒక ఒక ప్రతి నెలకి సంబంధించినటువంటి ఒక ఒక పేజ్ ఎలా అయితే ఉంటుందో అలాగా ఆ దాని ద్వారా పని జరగవలసినటువంటి పని జరిగేంత వరకు అది ఒక ఇన్స్టిట్యూషన్గా ఉంటుంది. అంతేగాని ఆ నెల అయిపోయిన తర్వాత కూడా ఆ పేజ్ అలాగే ఉండదు కదా, ఉంచుకోరు ఎవరును. అనగానే అలాగే జరుగుతూ ఉంటాయి అని చెప్తున్నారు అనమాట. Before an institution fades into the background, it begins to crystallize. ఏదైనా సరే ఒక ఇన్స్టిట్యూషను ఈ స్తబ్దుగా అయిపోవడం, క్రిస్టలైజేషన్ అనేటువంటి జరిగి, అంటే మందే అల్టిమేట్ దీని ద్వారా అన్ని జరుగుతున్నాయి అనుకునేప్పటికీ అలా ఆగిపోతుంది. అలా స్తబ్దుగా ఉండేటువంటిది అంటే అయిందంటే అర్థం ఏంటంటే దాని ఆ పర్పస్ అయిపోయిందని అర్థం అనమాట. Fades into the background and begins to crystallize, and its members begin to get frozen into the winter of the year. And just as the ice blocks are different from the water in their behavior, the people who identify themselves with the various institutions begin to prove that they are different from the pioneers and the beginners of any institution, especially in the unhealthy aspect of identifying themselves away from others. ఈ ఆధ్యా ఆధ్యాత్మికమైనటువంటి దీంట్లో విద్య, ఇవన్నీ విజ్ఞానం, ఈ విషయాలు ఇవన్నీ కూడా వీటికి ఈ పరమ గురువులైనటువంటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటివి అందుకుని ఆ అందుకున్నటువంటిది అందరికీ చేసేటువంటి దాంట్లో వచ్చేటువంటిది. ఎప్పుడైతే వీళ్ళలో ఒక ఇన్స్టిట్యూషన్ అనేటువంటి దానికి ఐడెంటిఫై అయిపోయారో, అంటే మేము మేము ఉన్నటువంటి మేము దేంట్లో అయితే మెంబర్స్గా ఉన్నామో, మేము చేసినటువంటిది దీని ద్వారానే వస్తుంది అంతా అనుకునేటువంటిది వచ్చేప్పటికి అప్పుడు ఏమవుతుందంటే క్రిస్టలైజ్ అవుతుంది. ఎలా అయితే శీతాకాలం వస్తే నీరంతా గడ్డగట్టిపోతుందో అలా గడ్డగట్టిపోయి స్తబ్దుగా ఉండిపోతుంది అనమాట. అది జరిగేటువంటి పని. With such a phase every spiritual institution undergoes its death. నిర్మోహమాటంగా చెప్తున్నారు మాస్టర్. అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే ఏ ఆధ్యాత్మికమైనటువంటి సంస్థ అయినా ఏదైనా సరే అది కొన్నాళ్ళు అయినప్పటికీ అండర్గోస్ it's death, అది దానికి దానికి అయిపోతుంది, దాని ఆయుష్ అయిపోతుంది. In the name of a religion and wherever a spiritual institution dies, its corpse survives for some time in the name of religion. <laughs> అంటే ఇప్పుడు ఉన్నటువంటి మతాలు అవన్నీ కూడా మొట్టమొదటిలో స్పిరిచువల్ ఆధ్యాత్మికమైనటువంటి దీంతో వచ్చినటువంటివే. కానీ కొన్నాళ్ళు అయ్యేప్పటికీ ఎప్పుడైతే అది ఒక ఒక దేనికి ఒక గ్రూప్కి మాత్రం పరిమితమై, అంటే ఇదే అందరినీ కూడా నమ్మించి దాంట్లోకి అందరినీ ఇది చేయాలంటే ప్రయత్నం చేసినప్పుడు అది ఇక్కడ అయిపోయినట్టు దాని దాని మృత్యు అయిపోయింది. అయితే మృత్యు అయిపోయిన తర్వాత కూడా కొన్నాళ్ళు ఆ శరీరాన్ని అలా అట్టే పెట్టినట్టుగాను ఇవి కొన్నాళ్ళు కొనసాగుతూ ఉంటాయి మతాలు లాంటివి. But at the same time the wisdom is kept through the centuries and thousands of years. Though religions and institutions come and go, as the individuals take their birth and death every day on this earth, still humanity survives through generations and millenniums. ఎలాగైతే రోజుకి చాలామంది పుడుతూ ఉంటారు, చాలామంది పోతూ ఉంటారు, శరీరం వదిలేస్తుంటారు, అయినప్పటికీ మానవ జాతి అనేటువంటిది చాలా కాలం ఉంటుంది. అది ఎప్పుడో వెంట అంత నశించిపోదు. కొంతమంది వెళ్ళిపోతే కొంతమంది వస్తూ ఉంటారు. అలాగే ఈ ఆధ్యాత్మికమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి కూడా అవి వస్తూ పోతూ ఉన్నా ఈ సనాతనమైనటువంటి ధ ధర్మానికి విద్యకి సంబంధించినటువంటిది ఎక్కడికి పోదు. ఎందుకంటే దాన్ని వాళ్ళు రక్షించేది మాస్టర్స్ అనేటువంటి వాళ్ళు. అందుకని వీళ్ళెవరితో వీటితో పోయేటువంటిది కాదు అది. The masters have observed all these trends through ages and millenniums. ఈ జరిగేటువంటి ఈ జరుగుతున్నటువంటి సన్నివేశాలని ఎలా జరుగుతున్నాయని మాస్టర్స్ గమనించారు. And they found the constant need of renewing their teaching, which they once again teach during the nineteenth and twentieth century. అందుకని వాళ్ళు ఒకసారి అది బోధించి తయారు చేసినటువంటి దాంతో సరిపోదు, మళ్ళీ మళ్ళీ తయారు చేస్తూ చేస్తూ ఉండాలని వాళ్ళు గమనించారన్నమాట. Of course it is for us to utilize the benefit and test ourselves if we crystallize or we keep living living awareness. మనం అలాగే స్తబ్దుగా దాంట్లో ఉండిపోవడమా, లేకపోతే మనం నిత్యం దానిలో జీవించి ఉండి దాన్ని దాంతో మనం వర్క్ చేస్తున్నాం అంటే మనం తేల్చుకోవాలి అన్నారు.
Every one of us should receive the education in true sense. అందుకని మనందరం కూడా నిజమైనటువంటి అర్థంలో ఆ విద్య అనేటువంటి దాన్ని మనం రిసీవ్ చేసుకుంటూ ఉండాలి. దాన్ని to stand before the mere mirror of his own consi conscience every morning and observe if he identifies with his own institution away from all others or if he prefers to identify himself with the humanity. వాడు ఆలోచించుకోవాలి. వాడు రోజు అద్దం ముందు ఉంచుకుని వాడికి వాడే చూసుకుని ఆలోచించుకోవాలి. ఏమిటంటే తను అనుకున్న తను తను ఏర్పరిచినటువంటి ఇన్స్టిట్యూషన్ అనేటువంటి దాంతోనే ఐడెంటిఫై అయిపోయి ఇది తప్ప ఇంక వేరే ఏం లేదు, ఇదే ముఖ్యమైన దాని గురించి ఇది చేస్తుంటాడా, లేకపోతే మానవ జాతి మొత్తం అనేటువంటి దాంతో వీడు చేసి వర్క్ చేస్తాడు అనేటువంటిది. To observe whether he cares for his institution or humanity, whether he believes that the humanity is for the institution or the institution is for humanity. మానవ జాతి కోసం అనేటువంటిది పనిచేయడం కోసం ఈ ఇన్స్టిట్యూషనా, లేదా దీనికోసం మానవ జాతి అంతా అనేటువంటిది వాడిని నేను తెలుసుకోవాలి. అంటే చాలా చాలా ఎలా అంటే లోతైనటువంటి విషయాలు ఇవన్నీ. ఎందుకని చాలా బో బోల్డన్ని వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికమైనటువంటి గురువులు వస్తారు, ఆధ్యాత్మిక సంస్థలు వస్తాయి, ఓ ఏం జరుగుతూ ఉంటాయి, బ్రహ్మాండంగా ఇది అవుతాయి, ఇది అవుతుంది. మళ్ళీ కొన్నాళ్ళు అయ్యేప్పటికి మళ్ళీ ఏమవుతుందంటే దాంట్లో క్రిస్టలైజేషన్ వస్తుంది, వస్తే అక్కడ అయిపోతుంది, ముందు ఇంకోటి వస్తుంది,
వర్క్ ఆగదు.
వర్క్ ఇక్కడ ఆగదు.
ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ అనేవి ప్రజలు అంటే పబ్లిక్ కోసం ఇన్స్టిట్యూషన్, ఇన్స్టిట్యూషన్ కోసం పబ్లిక్ అనేది అక్కడ వాళ్ళు జాగ్రత్త పడాలి.
వెనెవర్ అంతే అంతే Whenever an individual realizes that his institution is for the humanity and humanity is not for his institu for the institution, then the masters of wisdom are once again glad to see that one more individual has crossed the valley of death. <laughs> మృత్యు అనేటువంటి దాని నుంచి ఒకడు దాటగలిగాడు కానీ వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు ఆనందిస్తారు masters. And stepped into the field of immortality and that he lives with that wisdom of immortality through thousands of births and deaths. వాడి తర్వాత వచ్చేటువంటి జన్మల్లో అన్నింటిలో కూడా వాడు జన్మలు వచ్చి పోతూ ఉన్నప్పటికీ వాడు మాత్రం మృత్యువుకు అతీతమైనటువంటి వాడుగా ఉండి పనిచేస్తుండే స్థితికి వాడు వచ్చాడని సంతోషిస్తారు.